Hi friends, hello foodies, welcome to Bharathi Fusion Vlogs. ఇదేంటని చూస్తున్నారా? ఇదేనండి ఎంతో డెలీషియస్ అండ్ హెల్దీ అయిన పనసకాయ బిర్యానీ. చూడడానికే ఎంతో నోరూరిపోతుంది కదా. సో తినడానికి కూడా చాలా బాగుంటుంది అన్నమాట. ఇది వెంటనే ప్రిపేర్ చేసుకొని తినేసేయండి, చాలా బాగుంటుంది. సో ఇది ఎలా కుక్ చేసుకోవాలో చూసేద్దాం రండి. దీనికోసం నేను ఇండియన్ గేట్ వారి బాస్మతి రైస్ని తీసుకుంటున్నా. ఇందులోంచి ఒక టూ కప్స్ రైస్ని వాడుకుంటున్నా. టూ కప్స్ అంటే ఒక హాఫ్ కేజీ దాకా ఉంటుంది. హాఫ్ కేజీ రైస్ని తీసి ఈ రైస్ అనేదాన్ని బాగా వాష్ చేసుకోవాలి. ఒక two to three times wash చేసుకొని స్టార్టింగ్లోనే కడిగి పెట్టేసుకుంటే రైస్ అన్నవి బాగా నానిపోతాయి అన్నమాట. ఇప్పుడు పనసకాయ బిర్యానీ కోసం ఒక పచ్చి పనసకాయని తీసుకొని దాన్ని కట్ చేసుకుందాం. ఈ పచ్చి పనసకాయని కట్ చేసేయడానికి ముందు చాకుకి అలాగే మన చేతులకి రెండిటికి ఆయిల్ అనేదాన్ని అప్లై చేసుకోవాలన్నమాట. అది కోకోనట్ ఆయిల్ అయినా కావచ్చు, క్యాస్ట్రాల్ ఆయిల్ అయినా కావచ్చు. ఆయిల్ అనేదాన్ని కంపల్సరీగా అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకుంటే ఈ జిగురు అనే ప పదార్థం ఉంది కదా, ఆ జిగురు అనేది మన చేతులకి చాకుకి అంటుకోకుండా ఉంటుందన్నమాట. అందుకనే కంపల్సరీ ఆయిల్ అనేది అప్లై చేసిన తర్వాతనే ఈ పనసకాయని కట్ చేసే ప్రాసెస్ని స్టార్ట్ చేయాలి. ఇలా కట్ చేసుకుంటున్నప్పుడు కట్ చేసిన మిడిల్లో కట్ చేసి పైనున్న పనసకాయ చెక్కు మొత్తం తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత ముక్కలు కట్ చేస్తే ఇలా మధ్యలో కూడా ఇంకొక బెండు లాంటి పార్ట్ ఉంటుంది. ఆ పార్ట్ని కూడా మొత్తం రిమూవ్ చేసేసుకోవాలి. ఆ పార్ట్ని ఇలా మొత్తం కన ఇలా చిన్న చిన్న పనసకాయలు కనబడుతున్నాయి కదా, ఇలా కనబడేదాకా మొత్తం బెండ్ పార్ట్ని రిమూవ్ చేసుకొని వీటిని మళ్ళీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసిన వెంటనే కలర్ చేంజ్ అయిపోతుంది. అందుకని వీటిని ఒక సాల్ట్ వాటర్లో వేసి పెట్టుకుంటే మరీ ఎక్కువగా కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయన్నమాట. అందుకని నేను సాల్ట్ వాటర్లోకి వేస్తున్నాను కట్ చేసిన ముక్కలన్నిటిని. ఇప్పుడు స్టవ్ పైన ఒక చిన్న గిన్నె పెట్టుకొని అందులో వాటర్ వేసుకొని ఆ వాటర్లోకి బాయిల్ అయిన తర్వాత కొంచెం సాల్ట్ అలాగే చిటికెడు పసుపు యాడ్ చేసి అందులోకి కట్ చేసి పెట్టుకున్న పనసకాయ ముక్కలన్నిటిని వేసి బాగా కుక్ అయ్యేలాగా చూసుకుందాం. ఇప్పుడు చూడండి, పనసకాయ ముక్కలు అనేవి కుక్ అయిపోయినాయి. వీటిని స్ట్రైనర్ సహాయంతో తీసి ఒక ప్లేట్లో పెట్టేసుకుందాం. ఇప్పుడు బిర్యానీ కోసం నేను ఒక పాట్ పెట్టుకుంటున్నా. ఆ పాట్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మనం ఆల్రెడీ కుక్ చేసి పెట్టుకున్న పనసకాయ ముక్కలు అనే వాటిని యాడ్ చేసుకుంటున్నాం. యాడ్ చేసుకొని వీటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇంట్లో ప్రిపేర్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట, అది వేసాను ఒక టూ టు త్రీ స్పూన్స్. దాని తర్వాత ఒక చిటికెడు పసుపు, ఒక టీ స్పూన్ జీలకర్ర, దాంట్లో ఒక నాలుగైదు పచ్చిమిర్చి, అలాగే ఒక టీ స్పూన్ గరం మసాలా, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక కప్ ఒక కప్ నిండా ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేస్తున్నాను. దాంతోపాటు కడిగి వాష్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అలాగే పుదీనా యాడ్ చేసి ఫైనల్గా ఒక టీ స్పూన్ కారపొడిని యాడ్ చేసి ఈ మిశ్రమాన్ని మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. ఒక వన్ ఆర్ టూ మినిట్స్ కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్ పెరుగును కూడా యాడ్ చేసి బాగా కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత దీంట్లోకి ఈ మిశ్రమంలోకి ఒక వన్ ఫిఫ్టీ ఎంఎల్ దాకా వాటర్ వేసుకుందాం. వాటర్ వేసుకొని ఆ మిశ్రమాన్ని మొత్తం బాగా కలిపేసుకొని ఇప్పుడు మూత పెట్టేసి ఒక ten to fifteen minutes cook అవ్వనివ్వాలి, చిన్న మీడియం ఫ్లేమ్ లేకుంటే చిన్న ఫ్లేమ్లో. ఇప్పుడు రైస్ని ప్రిపేర్ చేసుకుందాం. రైస్ కోసం మనం జీలకర్ర, బిర్యానీ ఆకు, అది మసాలా ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు, మరాఠీ మొగ్గు, యాలకులను తీసుకున్నాను ఒక ఐదారు. ఈ మసాలా దినుసులన్నింటినీ వాటర్లోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుంటేనే బిర్యానీ బిర్యానీ మంచి సువాసనగా ఉంటుందన్నమాట. ఈ బిర్యానీ దినుసులన్నింటినీ యాడ్ చేసుకొని దాంట్లోకి మనం ఆల్రెడీ వాష్ చేసి పెట్టుకున్న రైస్ ఉంది కదా, అది కూడా యాడ్ చేసుకుంటున్నా. అలాగే ఒక టీ స్పూను గీ కూడా యాడ్ చేశాను అనమాట ఈ రైస్కి. అంటే మరి మెత్తగా అయిపోకుండా ఉంటుందన్నమాట గీ యాడ్ చేసుకోవడం వల్ల. లాస్ట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని ఈ రైస్ అనేది మొత్తం మెత్తగా ఉడికిపోకూడదు అనమాట. ఒక సగం బాయిల్ అయ్యేలాగా చూసుకోవాలి, మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి. ఇప్పుడు పక్కన మిశ్రమం అనేది రెడీ చేసుకుంటున్నాం కదా, అది ఎలా కుక్ అయింది చూద్దాం. దాన్ని సాల్ట్ చూసుకొని పైన ఒక నిమ్మకాయ చెక్కని పిండుకుంటే బాగుంటుంది. సో గ్రేవీ అనేది మరీ వాటరీగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఉండాలన్నమాట. ఇలా గ్రేవీ అనేది బాగా దగ్గర పడిపోవాలి. దగ్గర పడిన తర్వాత దాన్ని దగ్గర పడనివ్వాలి. ఇప్పుడు రైస్ చూడండి హాఫ్ బాయిల్ అయింది. సో స్టవ్ ఆపేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని గ్రేవీ కూడా దగ్గర పడిపోయింది. ఇప్పుడు ఈ గ్రేవీలో నుంచి సగం గ్రేవీని తీసి పక్కన పెట్టుకుందాం. ఎందుకంటే మనం చేస్తున్న బిర్యానీ కాబట్టి కింద ఒక లేయర్ గ్రేవీ వదిలేసి దానిపైన వాటర్ మొత్తం స్ట్రెయిన్ చేసేసి ఆ హాఫ్ బాయిల్ అయిన రైస్ని ఒక లేయర్ లాగా వేసుకుని మళ్ళీ తీసి పెట్టుకున్న గ్రేవీని ఇంకొక లేయర్ లాగా వేసుకొని దానిపైన ఇంకొక లేయర్ రైస్ని కూడా వేసుకోవాలన్నమాట. లేయర్ రైస్ వేసుకొని ఇప్పుడు ఫైనల్గా పుదీనా కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నాం కదా, అది వేసుకుంటాం. వేసుకొని దానిపైన ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ అలాగే కాజూస్తో డెక కాస్త గార్నిష్ చేసుకొని మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేయాలన్నమాట దీన్ని.
ఇప్పుడు ఈ ప్లేట్ ఏంటని చూస్తున్నారా? ఇది అల్యూమినియం ప్లేట్ అనమాట. నేను ప్లా పాట్లో పెట్టుకున్నాం కాబట్టి పాట్ అనేది అలా స్టవ్ మీద వదిలేస్తే అడుగంటిపోతుంది. అందుకని చెప్పేసి ఇలా అల్యూమినియం ప్లేట్ ఏదైనా వేస్ట్ ప్లేట్ ఉంటే దాన్ని పెట్టేసి దానిపైన పెట్టుకొని పెట్టుకుంటే ఎక్కువ అడుగంటకుండా ఉంటుందన్నమాట. అసలు అడగంటది యాక్చువల్గా పెట్టడం వల్ల. అందుకని మన బిర్యానీ అనేది ఎంతో టేస్టీగా డెలిషియస్గా వస్తుంది అడుగంటకుండా. అలా డైరెక్ట్గా పెట్టేస్తే అడుగంటిపోతుంది కాబట్టి మాడిపోయిన స్మెల్ రావడం ఉంటుంది. సో ఇది ఒక టిప్ అనమాట. దాన్ని యూస్ చేసుకోవడం వల్ల పాట్ అనేది గ్రేవీ గ్రేవీ మొత్తం అడుగంటకుండా బిర్యానీ అనేది చాలా టేస్టీగా వస్తుంది. సో చూడండి, ఎంతో డెలీషియస్ అయిన టేస్టీ హెల్దీ అయిన పనసకాయ బిర్యానీ అనేది మనకు ఇప్పుడు రెడీ అయిపోయింది. దీన్ని కింద నుంచి బాగా కలుపుకుంటూ అయినా పెట్టుకోవచ్చు, లేకుంటే ఒక సైడ్ నుంచి తీసుకొని అయినా పెట్టుకోవచ్చు. ఎందుకంటే మనం లేయర్స్ లేయర్స్గా వేసాం కాబట్టి. చూడండి, ఎంతో డె కలర్ఫుల్గా డెలిషియస్గా కూడా ఉంది కదా. చేసుకొని తినేసి కామెంట్ ఎలా ఉందో చెప్పండి, కామెంట్లో చెప్పండి ఎలా ఉందని. Thanks for watching. Don't forget to like, subscribe and share. Follow for more videos.